మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Megastar Chiranjeevi, mega power star కలిసి నటించిన మూవీ ఆచార్య. ఈ మెగా మల్టీ స్టారర్ మూవీ ఈ నెలాఖరికి విడుదల కాబోతోంది. ఈ నెల పన్నెండుకి ట్రైలర్ రాబోతోందని తేల్చింది film team. Hollywood hero Will Smith ని పదేళ్లు బ్యాన్ చేసింది ఆస్కార్ టీం. ఇక నుంచి అకాడమీ అవార్డ్స్ తో పాటే ఏ ఈవెంట్ కి will Smith కి ప్రవేశం లేదని తేల్చింది. కమీడియన్ క్రిస్ రాక్ మీద చేయి చేసుకున్నందుకు ఇలా బ్యాన్ కి గురయ్యాడు will Smith. Megastar Chiranjeevi చేస్తున్న గాడ్ ఫాదర్ లో స్పెషల్ రోల్ వేస్తున్నాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్. జర్నలిస్ట్ పాత్రలో పూరి కనిపిస్తాడని తెలుస్తోంది. ఇక గాడ్ ఫాదర్ షూటింగ్ తో పూరి బిజీ అయ్యాడని సమాచారం అందుతోంది. టాలీవుడ్ డైరెక్టర్ తేజ బాలీవుడ్ బాట పట్టాడు. ఒక వెబ్ సిరీస్ తో పాటు జకిమీ అంటూ ఓ సినిమా కూడా చేయబోతున్నాడు. తను తీస్తున్న అహింస మూవీ పూర్తి కావచ్చిందని, ఆ తర్వాత బీ టౌన్ బాటలో తేజ బిజీ అవుతాడనే ప్రచారం జరుగుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారసుడు అకిరా ఫిలిం ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. అదేం లేదని తన తల్లి రేణు దేశాయ్ చెప్పినా గుసగుసలు ఆగట్లేదు. హరిహర వీరమల్లులో అకిరా స్పెషల్ ఎంట్రీ ఉంటుందనే ప్రచారం పెరిగింది. కేజీఎఫ్ నిర్మాణ సంస్థ హోంబలే భారీ అప్డేట్ ఇస్తోంది. అతి భారీ అనౌన్స్మెంట్ అంటూ అనౌన్స్ చేసింది. ఆదివారం ఉదయం ఇంకేదో సర్ప్రైజ్ ఉందని తేల్చింది హోంబలే టీం. పూజా హెగ్డే కూడా ఎఫ్ త్రీలో మెరవబోతోందట. స్పెషల్ సాంగ్ ని అనిల్ రావిపూడి అండ్ టీమ్ ప్లాన్ చేసిందట. మే ఫస్ట్ వీక్ లో ఆ పాట తెరకెక్కుతోందని తెలుస్తోంది. టాలీవుడ్ సీనియర్ నటుడు బాలయ్య మరణ వార్త ఇండస్ట్రీని శోక సముద్రంలోకి నెట్టింది. మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన బాలయ్య దర్శక నిర్మాతగా కూడా టాలీవుడ్ మీద తనదైన ముద్ర వేశాడు.